నమస్తే, N3 NEWS కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
ఘనంగా మహాత్మా గాంధీ వర్ధంతి, వాడవాడలా నివాళులు, గాంధీజీ అడుగుజాడల్లో నడవాలని పిలుపు. యూనివర్సిటీ ప్రతినిధులు అధికారులతో మంత్రి నారాయణ సమీక్ష, స్కూల్స్ హాస్పిటల్స్ నిర్మాణాలు వేగవంతం చేయాలని ఆదేశం. దగదర్తి తహసీల్దార్ పాలకృష్ణపై ఏసీబీ దాడులు, పలు ప్రాంతాల్లో ఏకకాలంలో సోదాలు. దుత్తలూరులో క్షుద్ర పూజలు కలకలం, భయాందోళనకు గురైన ప్రజలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా గాంధీ మహాత్ముని వర్ధంతిని ప్రజా ప్రతినిధులు, నాయకులు, అధికారులు ఘనంగా నిర్వహించారు. గాంధీజీ విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రతి ఒక్కరూ మహాత్ముని అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు.
నెల్లూరు మున్సిపల్ కార్యాలయంలో జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ చిత్రపటానికి mayor Roop Kumar Yadav, incharge commissioner Srilakshmi, కార్యాలయ అన్ని విభాగాల అధికారులు పూలమాలలు వేసి శుక్రవారం ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా భారతదేశ స్వతంత్ర సంగ్రామంలో మహాత్మా గాంధీ కీలక పాత్రను అందరూ గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ హిమబిందు, ఇంజనీరింగ్ విభాగం ఎస్సీ రహమతుజాని, ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కనకాద్రి, మేనేజర్ రాజేశ్వరి, నరేంద్ర, అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. మహాత్మా గాంధీని ఆదర్శంగా తీసుకుని గ్రామ స్వరాజ్య సాధన కోసం యువత రాజకీయాల్లోకి రావాలని సర్వేపల్లి నియోజకవర్గ జనసేన సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు పేర్కొన్నారు. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లా ముత్తుకూరు తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో గాంధీజీ విగ్రహానికి రెవెన్యూ అధికారులతో కలిసి జనసేన, టీడీపీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ISDP Krishnapatnam society chairman Mekala Saikrishna Yadav మాట్లాడుతూ దేశ స్వాతంత్ర ఉద్యమంలో గాంధీజీ పాత్ర ఎంతో ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు బోలా అశోక్, కరణం ఏడుకొండలు తదితరులు ఉన్నారు.
జాతిపిత మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా నెల్లూరులోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మహాత్మాగాంధీ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. నెల్లూరు నగర incharge mayor P Roop Kumar Yadav, Telugu Desam party నాయకులు Kotamreddy Giridhar Reddy, AP inland waterways authority chairman doctor Z Sivaprasad తదితరులతో కలిసి నెల్లూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి మహాత్మాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చేజర్ల వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రపంచ చరిత్రను పరిశీలిస్తే అహింసా మార్గంలో పోరాటం చేసి విజయం సాధించినది ఒక్క భారతదేశ స్వాతంత్ర్య ఉద్యమం మాత్రమేనని అన్నారు. మహాత్మాగాంధీ అహింసా మార్గంలో శాంతియుతంగా దేనినైనా సాధించవచ్చని ప్రపంచానికి చాటి చెప్పారని, ఈరోజు ప్రపంచమంతా ఆయన చూపిన బాటలో నడుస్తుండడం భారతీయులుగా మనందరికీ గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నెల్లూరు నగర అధ్యక్షులు మామిడాల మధు, బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరపు సుబ్బారావు, ఉచ్చి భువనేశ్వర ప్రసాద్, కంచి జ్ఞానేంద్ర, దర్శి హరికృష్ణ, ఇంతియాజ్, నెల్లూరు మురళి, సాబీర్ ఖాన్, మనుబోలు శ్రీధర్రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మహాత్మాగాంధీ ఆశయ సాధన ప్రతి ఒక్కరి బాధ్యత అని జనసేన పార్టీ నాయకులు తెలిపారు. మహాత్మాగాంధీ 78వ వర్ధంతిని పురస్కరించుకుని జనసేన పార్టీ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం గాంధీబొమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయులు గాంధీజీ అని నేతలు కొనియాడారు. దళితులు, పేదలు, గ్రామీణ ప్రజల అభ్యున్నతే లక్ష్యంగా తన జీవితాన్ని అంకితం చేసిన ప్రజానాయకుడు గాంధీజీ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు. అనంతరం జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, కృష్ణారెడ్డి, వీర మహిళ శాంతికళలు మీడియాతో మాట్లాడారు.
వైఎస్సార్ కడప జిల్లా ఖాజీపేటలో మహాత్మా గాంధీ 78వ వర్ధంతిని వాసవి వనతి క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించారు. గాంధీజీ విగ్రహానికి సభ్యులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహాత్ముని త్యాగాలు, పోరాటాలను వారు స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో Vasavi club president Marisetti Lakshminarayana, Vanitha club president Patti Geetha, Meeseva Subrahmanyam, Thimmaraju సభ్యులు పాల్గొన్నారు.
గాంధీజీ అహింసా మార్గం భావితరాలకు ఆదర్శం కావాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పిలుపునిచ్చారు. పల్లిపాడు సత్యాగ్రహ ఆశ్రమంలో ఆమె జాతిపితకు ఘన నివాళులర్పించి మాట్లాడారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడులోని పినాకిని సత్యాగ్రహ గాంధీ ఆశ్రమంలో మహాత్మాగాంధీ 78వ వర్ధంతి సభలు ఘనంగా నిర్వహించారు. Red cross chairman Vakati Vijay Kumar Reddy ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ప్రముఖ వక్త, సాహితీవేత్త ప్రొఫెసర్ గంగవరం శ్రీదేవి పాల్గొని బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గాంధీజీ సందర్శించిన ఈ పవిత్ర ఆశ్రమంలో వర్ధంతి వేడుకలు నిర్వహించడం, కోవూరు నియోజకవర్గంలో ఈ ఆశ్రమం ఉండడం అభినందనీయమని, ఆయన ఆశయాలను నేటి తరానికి అందించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ చారిత్రాత్మక పల్లిపాడు ఆశ్రమ అభివృద్ధికి, ఇక్కడి కార్యక్రమాలకు నా వంతు పూర్తి సహకారం ఎల్లప్పుడూ ఉంటుందన్నారు.
కేవలం ఆయన్ని జయంతి రోజు, వర్ధంతి రోజే కాకుండా నిత్యము ఆయన చెప్పిన క్రమశిక్షణ, బాధ్యత, దేశం పట్ల ఆయన చూపిన భక్తిని, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క బిడ్డ గుర్తుంచుకోవాల్సిన విషయం, ప్రతిరోజు గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇది 2 రోజులతో, జయంతితో, వర్ధంతితో ఆగిపోయే విషయం కాదు. గాంధీ మహాత్ముని గురించి మనం చెప్పుకోవాలంటే గాంధీజీ స్వయంగా వచ్చి ఇక్కడ రాట్నం తిప్పిన ఈ పల్లెపాడు గ్రామం నా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉండడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. కాబట్టి ఈ పల్లెపాడుకి ఇంకా నేను చేయాల్సిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఈ ఆశ్రమానికి కానీ స్కూలుకి కానీ అవన్నీ కూడా తప్పకుండా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ.
ఇందుకూరుపేట మండల కార్యాలయం అధికారులు గాంధీజీ వర్ధంతిని మరిచారు. మహాత్ముని వర్ధంతి నాడు ఆయన విగ్రహానికి ఒక్క పూలమాల వేయకుండా అవమానించారు. అధికారుల నిర్లక్ష్యంపై సిఐటియు నాయకులు మండిపడ్డారు. మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ మహాత్ముడికి అవమానం జరిగిందని నెల్లూరు జిల్లా సిఐటియు అధ్యక్షులు టీవీవీ ప్రసాద్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందుకూరుపేట మండల కార్యాలయంలో ఉన్న గాంధీ విగ్రహానికి వర్ధంతి నాడు కూడా ఒక్క మాల కూడా వేయకుండా అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహించారని ఆయన విమర్శించారు. ఉదయం 11:30 దాటినా గాంధీ విగ్రహం వద్ద ఎలాంటి నివాళి కార్యక్రమం నిర్వహించకపోవడం, కనీసం అధికారులు వచ్చి పూలమాల వేయకపోవడం బాధాకరమని అన్నారు. దేశానికి అహింస, సత్య మార్గాలను చూపిన జాతిపిత వర్ధంతి రోజునే ఈ విధంగా విస్మరించడం ప్రజాస్వామ్య విలువలను తృణీకరించినట్లేనని అన్నారు. గాంధీ పేరును మాటల్లో మాత్రమే వినియోగించుకుంటూ ఆయన ఆశయాలను ఆచరణలో పెట్టడంలో పాలకులు, అధికారులు విఫలమవుతున్నారని టీవీవీ ప్రసాద్ విమర్శించారు. గాంధీ బోధించిన మానవత్వం, న్యాయం, మానవతా విలువలను ప్రభుత్వ యంత్రాంగమే తుంగలో తొక్కుతుందని అన్నారు. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా వెంటనే అధికారులు స్పందించి గాంధీ విగ్రహాలకు తగిన గౌరవం కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు.
గాంధీ గారి విగ్రహం మండల ఆఫీస్కి ఎదురుగా ఉంటుంది. పాపము ఏ అధికారికి కూడా ఈరోజు గాంధీ గారి వర్ధంతి అన్న సంగతి తెలిసినట్లేదు. ఈ అధికారులు వచ్చేదానికి ఏలాపాల ఎప్పుడనేది కూడా తెలియనటువంటి పరిస్థితి. 10 గంటలకు రావాల్సి ఉంటే మన కంటి ముందే 11, 11:30కు వస్తూ ఉన్నారు. అదేమంటే ఆన్ ఫీల్డ్లో ఉన్నారని చెప్తున్నారు. ఎక్కడ అటెండర్ దగ్గర నుంచి ప్రతి ఒక్క అధికారి ఆన్ ఫీల్డ్లో ఉంటే ఈ ఆఫీస్కి తాళాలు వేసేయండి, బోర్డు పెట్టేసేయండి.
రాజధాని ప్రైవేటు స్కూళ్లు, హాస్పిటళ్ల నిర్మాణ పనులు వేగవంతం చేయాలని అధికారుల్ని మంత్రి పొంగూరు నారాయణ ఆదేశించారు. అమరావతిలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ఆయన యూనివర్సిటీల ప్రతినిధులు, అధికారులతో సమావేశమయ్యారు.
రాజధాని అమరావతిలో విట్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీల ప్రతినిధులతో శుక్రవారం మంత్రి నారాయణ సమావేశమయ్యారు. రాజధానిలో జూన్ నాటికి ప్రైవేట్ స్కూల్స్, హాస్పిటల్స్ ఏర్పాటు చేయడంపై వారితో చర్చించారు. రాయపూడిలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో జరిగిన సమావేశానికి సిఆర్డీఏ అదనపు కమిషనర్ భార్గవ తేజ హాజరయ్యారు. అమరావతిలో నివాసం ఉండేవారి కోసం స్కూల్స్, 50 పడకల ఆసుపత్రుల నిర్మాణం వేగవంతం చేయాలని సూచించారు. జూన్ నుంచి తరగతులు ప్రారంభమయ్యేలా స్కూల్స్ ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా మంత్రి నారాయణ తెలిపారు.
ఫిషింగ్ జెట్టిని అర్ధాంతరంగా ఎందుకు ఆపేశారని కూటమి నేతల్ని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సూటిగా ప్రశ్నించారు. ముత్తుకూరులో జరిగిన పార్టీ సంస్థాగత సమన్వయ సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసే దిశగా గ్రామస్థాయిలో జగనన్న సైనికులను ఎంపిక చేయనున్నట్లు జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పార్టీ సంస్థాగత సమన్వయ సమావేశం జరిగింది. వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, సీనియర్ నాయకులు దువ్వూరు విశ్వమోహన్ రెడ్డి, పంటపాలెం సర్పంచ్ ఆలపాక శ్రీనివాసులు తదితరులతో కలిసి కాకాని పాల్గొన్నారు. ముందుగా మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం కాకాని మీడియాతో మాట్లాడారు. తమ హయాంలో మత్స్యకారుల కోసం జెట్టి నిర్మాణం చేపట్టామని, అయితే ప్రస్తుతం ఆ జెట్టి ఎందుకు ఆగిపోయిందని ప్రశ్నించారు. అభివృద్ధి, సంక్షేమం రెండూ చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమని కాకాని అన్నారు. ఈ కార్యక్రమంలో వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ నెల్లూరు శివప్రసాద్, జెడ్పీటీసీ సభ్యుడు బందెల వెంకట సుబ్బయ్య, స్టూడెంట్ వింగ్ నియోజకవర్గ అధ్యక్షుడు సీపారెడ్డి జానకిరామిరెడ్డి, మండల ఉపాధ్యక్షుడు ఎల్లంగారి సాయి, అగ్ని, ఎంపీటీసీ నవీద్, పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు తదితరులు ఉన్నారు.
ముత్తుకూరులో ఉన్నటువంటి ప్రధాన రహదారి దగ్గర నుంచి గ్రామాల్లో అవసరమైనటువంటి సిమెంట్ రోడ్లు, ఎక్కడెక్కడైతే అవకాశం ఉందో అక్కడ సైడ్ డ్రైన్లు, దానితో పాటు రైతులకు సంబంధించినటువంటి విద్యుత్ కనెక్షన్లు, అవసరమైనటువంటి లైన్ల మార్పిడి, అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మత్స్యకారులకు సంబంధించి ఫిషింగ్ జెట్టి ఏర్పాటు చేయాలని 25 కోట్ల రూపాయలతో మీరు ఫిషింగ్ జెట్టి ఏర్పాటు చేయండి అని చెప్పి సిఎస్ఆర్ నిధుల కింద ఆ బాధ్యతను కూడా పోర్టు యాజమాన్యానికే అప్పచెప్పడం జరిగింది. వాళ్లే బాధ్యత తీసుకొని మేమే నిర్మించిస్తామని చెప్పి దానికి సంబంధించినటువంటి ప్లాన్లు మాత్రం ప్రభుత్వానికి పంపించి ప్రభుత్వం దానికి ఓకే చేసిన తర్వాత ఆ పనులు ప్రారంభించారు. మరి పోర్టు యాజమాన్యం ఎందుకు అర్ధాంతరంగా ఆపివేసిందో, ఎవరు వాటిని అర్ధాంతరంగా ఆపివేశారో తెలియనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు ఒక వ్యత్యాసం, సిఎస్ఆర్ నిధులు అనేటువంటివి మా ప్రభుత్వంలో చాలా కంపెనీలు సిఎస్ఆర్ నిధులు ఇచ్చాయి. కానీ సిఎస్ఆర్ నిధులు అనేటువంటివి జిల్లా కలెక్టర్ ద్వారా లేదా ప్రభుత్వం ద్వారా మాత్రమే వాటిని వినియోగించేటువంటి అవకాశం ఉండే తప్ప సిఎస్ఆర్ నిధులు ఎక్కడా నేరుగా వాడేటువంటి వెసులుబాటు ఉండదు. అటువంటిది ఈరోజు మాకు ఇస్తేనే మేము కడతాము అని ఈరోజు స్టేడియాన్ని ఆపేసినటువంటి పరిస్థితి.
నెల్లూరు నగరంలో జరుగుతున్న పలు అభివృద్ధి పనులను నగర ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ పరిశీలించారు. పనులను అత్యంత నాణ్యత ప్రమాణాలతో నిర్వహించాలని ఆయన అధికారులకి సూచించారు. 50 కోట్లతో డ్రైన్ కాలువల ఆధునీకరణ పనులను చేపడుతున్నామని చెప్పారు.
అందరికీ ఆమోదయోగ్యంగా డ్రైన్ కాలువల ఆధునీకరణ పనులు చేపడుతున్నామని మేయర్ రూప్ కుమార్ యాదవ్ పేర్కొన్నారు. నెల్లూరు నగరం 8వ డివిజన్ హిమాలయ స్కూల్ పక్కన ఉన్న ఉయ్యాల కాలువ బ్రాంచ్ 3 డ్రైన్ కాలువలో జరుగుతున్న పూడికతీత పనులను నీటిపారుదల శాఖ, నెల్లూరు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం, టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులతో కలిసి మేయర్ పరిశీలించారు. మంత్రి నారాయణ ఆలోచనలతో వర్షాకాలం సమయంలో నగరంలోని కొన్ని ప్రాంతాలు ముంపుకు గురవకుండా డ్రైన్ కాలువల ద్వారా వరద నీరు సాఫీగా ప్రవహించేలా కాలువలను ఆధునీకరించనున్నామని మేయర్ తెలిపారు. డ్రైను కాలువల విస్తరణలో భాగంగా కాలువల ఆక్రమణల తొలగింపులో పేదవారికి అన్యాయం జరగకుండా చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. అభివృద్ధి పనులను అత్యంత నాణ్యతతో నిర్వహిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఈ కాలువ ఆధునీకరణ 500 మీటర్లు దీనికి టెండర్ పిలుచున్నాం. దాదాపు 2 కోట్ల రూపాయలు నిధులతో ఈ పనులు ప్రారంభించి పనులు జరుగుతున్నాయి. అయితే మిగతా ప్రాంతాలతో పోలిస్తే ఈ కాలువ ఈ 500 మీటర్లలో ఒక 30, 28, 30 ఇళ్ళకి చిన్న సమస్య ఉంది. వీటిని ఎలా చేయాలా? ఏదైతే గౌరవ మంత్రి నారాయణ సార్ గారు చెప్పున్నారో, ఏ పేదవాడికి ఇబ్బంది కలగనివ్వను, ఒకవేళ ఆ పేదవాడి ఇల్లో బాత్రూమో ఇంకోటో ఇంకోటో ఆ కాలువ ఆధునీకరణలో భాగంగా తీయాల్సి వస్తే ఎలా చేయాలా, ఆ పేదవాడికి ఇబ్బంది లేకుండా ఎలా చేయాలా అని పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి సమగ్రంగా స్థానిక పరిస్థితులను బట్టి అధికారులందరూ పరిశీలించి ఇబ్బంది లేకుండా చేయాలని ఆదేశిస్తున్నారు. అందులో భాగంగానే ఇక్కడ చాలామంది ఇక్కడ ఉన్నటువంటి మేము ఏదైతే చూసామో ఏ ఒక్కడికి ఇబ్బంది లేకుండా ఎలా చేయాలని ఇప్పుడే అన్ని పార్టీల వాళ్ళతో కూడా మాట్లాడాం.
క్రీడా స్ఫూర్తితో ఆటలు ఆడాలని పోలీసు అధికారులు సిబ్బందికి ఎస్పీ అజితా వేజెండ్ల సూచించారు. నెల్లూరు జిల్లా పోలీసు పరేడ్ మైదానంలో జరిగిన జిల్లా స్పోర్ట్స్ మీట్ని క్రీడా జ్యోతి వెలిగించి లాంఛనంగా ప్రారంభించారు. 3 రోజుల పాటు జరిగే క్రీడల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఎస్పీ పిలుపునిచ్చారు.
నెల్లూరు పోలీస్ పరేడ్ మైదానంలో జిల్లా పోలీస్ స్పోర్ట్స్ మీట్ అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్పీ అజితా వేజెండ్ల విచ్చేశారు. డీఎస్పీలు క్రీడా జ్యోతిని చేపట్టి మైదానంలో పరుగులు తీశారు. క్రీడా జ్యోతిని ఎస్పీ వెలిగించి మీట్ని ప్రారంభించారు. పోలీసు క్రీడాకారుల నుంచి ఎస్పీ గౌరవ వందనం స్వీకరించారు. బెలూన్లను, శాంతి కపోతాలను పోలీసు ఉన్నతాధికారులు ఎగురవేశారు. మీట్లో భాగంగా 800 మీటర్ల పరుగు పోటీలను ఎస్పీ ప్రారంభించారు. క్రీడా స్ఫూర్తితో ఆటలు ఆడాలని ఆమె పిలుపునిచ్చారు. ముఖ్యంగా పోలీసులకు శారీరక, మానసిక దృఢత్వం అవసరమని చెప్పారు. 3 రోజుల పాటు జరిగే ఈ క్రీడల్లో ఉత్సాహంగా పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ సౌజన్య, డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు, పోలీస్ అధికారులు, సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ స్పోర్ట్స్ మీట్ అనేది ఒక స్ఫూర్తిగా నిలుస్తుందని నేను ఆశిస్తున్నాను. మన జిల్లాకి మీరే బలము, మీరే శక్తి. పోలీసు ఉద్యోగానికి ఫిట్నెస్, క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం ఇవి ప్రాణం లాంటివి. క్రీడలే వాటికి పునాది. నిత్య జీవితంలో క్రీడలకు ప్రాధాన్యత ఇస్తే శారీరక ఆరోగ్యం మాత్రమే కాదు, మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. విధి నిర్వహణలో ఎదురయ్యే ఒత్తిడులను అధిగమించేందుకు క్రీడలు ఉత్తమ సాధనం. గెలుపోటమి అనేది ముఖ్యం కాదు, వాటిని ఎట్లా క్రీడా స్ఫూర్తితో చివరి వరకు పోరాడతామో అదే మనకి అసలైన విజయము. సో మీరందరూ టీమ్ స్పోర్ట్స్ని సమన్వయం, ఐక్యత అండ్ పరస్పర గౌరవంతో చేసుకుంటారని ఆశిస్తున్నాను. మనం ఇక్కడ ఉండే టీమ్ స్పిరిట్ని మన లైఫ్స్లో, మన ఉద్యోగాల్లోకి, మన ప్రొఫెషనల్ లైఫ్స్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
దగదర్తి తహసీల్దార్ పాలకృష్ణపై ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. నెల్లూరులో ఉంటున్న తహసీల్దార్తో పాటు ఆయన బంధువులు, మిత్రుల ఇళ్లలో సహా మొత్తం 8 చోట్ల ఏకకాలంలో తనిఖీలు చేపట్టారు. పలు రికార్డులను వారు పరిశీలించారు.
నెల్లూరు జిల్లా దగదర్తి మండల తహసీల్దార్ పాలకృష్ణ ఇంటిపై ఏసీబీ అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు. ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టారన్న ఆరోపణలతో ఆకస్మిక దాడులు చేశారు. నెల్లూరులో ఉంటున్న తహసీల్దార్తో పాటు ఆయన బంధువులు, మిత్రుల నివాసాలు సహా మొత్తం 8 చోట్ల ఏకకాలంలో తనిఖీలు చేస్తున్నారు. సోదాలలో నగదు, బంగారం, ఇతర ఆస్తులు గుర్తించారు. అదేవిధంగా దగదర్తి రెవెన్యూ కార్యాలయంలో కూడా సోదాలు చేస్తున్నారు. రికార్డులు పరిశీలిస్తున్నారు. దగదర్తి మండలం వెలుపోడులో 120 ఎకరాల భూములను అనధికారికంగా కొందరు నాయకులకు కట్టబెట్టినట్లు పలు ఆరోపణలు వస్తున్నాయి. దగదర్తి ఎయిర్పోర్టు భూములలో కూడా కొందరు నాయకుల ప్రోద్బలంతో పట్టాలు ఇచ్చినట్లు ఆరోపణలు ఉన్నాయి.
చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. భానోదయ స్కూల్ బస్సును కంటైనర్ వేగంగా వచ్చి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో విద్యార్థులకి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను స్థానిక వైద్యశాలకు తరలించి చికిత్సలు అందిస్తున్నారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
జీడీ నెల్లూరు నియోజకవర్గం ఎస్ఆర్పురం సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. భానోదయ స్కూల్కు వెళ్లే పాఠశాల బస్సును వెనుక నుంచి అతివేగంగా వచ్చిన కంటైనర్ ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో 17 మంది విద్యార్థులు గాయపడ్డారు. ఇద్దరు విద్యార్థులు బస్సులో ఇరుక్కుపోగా కట్టర్ల సహాయంతో వారిని బయటకు తీశారు. స్వల్ప గాయాలైన వారిని చిత్తూరు ఆసుపత్రికి, తీవ్ర గాయాలైన వారిని చిలపల్లి సీఎంసీకి తరలించారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఒకే రోజు ఒకేసారి 5 ఆలయాల్లో దుండగులు చోరీకి పాల్పడ్డ ఘటన నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలో చోటు చేసుకుంది. హుండీల్లోని నగదు, బంగారు ఆభరణాలు చోరీకి గురైనట్లు పూజారులు గుర్తించారు. చోరీలపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలో మరోసారి దొంగలు బీభత్సం సృష్టించారు. ఏకంగా ఒకేసారి 2 గ్రామాలలోని 5 దేవాలయాలలో చోరీకి పాల్పడ్డారు. చిలకపాడు సన్నువారిపల్లి గ్రామంలోని రామాలయం, అంకాలమ్మ గుడి, పోలేరమ్మ గుడి, వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయం, ఆశ్రమం సమీపంలోని ఆంజనేయ స్వామి ఆలయాల్లో గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడ్డారు. తాళాలు పగలగొట్టి నగదును, బంగారు ఆభరణాలు దోచుకెళ్లారు. ఉదయాన్నే గ్రామంలోని ఆలయ పూజారులు గుడి దగ్గరకు వెళ్లేసరికి తాళాలు పగలగొట్టిన విషయం గ్రామస్తులకు సమాచారం ఇచ్చారు. గ్రామస్తులు వెంటనే పోలీసులకు సమాచారం అందించగా పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు.
తెల్లారుజామున 5 గంటలప్పుడు సార్ వీళ్ళు గుడి కడగడానికి వస్తారు రోజు, అప్పుడు చూశారు సార్ వీళ్ళ.
పగలగొట్టేసినారు. హ్మ్. ఆ! హ్మ్. చూసినప్పుడు తాళాలు పగలగొట్టున్నారా?
తాళాలు పగలగొట్టి అక్కడ వేసున్నారు. ఉండి చూసేసరికి ఉండి లోన్ లేదు, అక్కడ షట్టర్లు వేసిండి, అక్కడ చూసి వచ్చినాం.
హ్మ్. హ్మ్. అమ్మవారి ఏమేమి తీసుకెళ్లారమ్మా?
తాళబొట్లు సార్ 4, ఉండి డబ్బులు సార్.
ఎన్ని? ఆ! ఆ! ఇంకా అది కన్నేదో.
ఎండిది కన్ను సార్, సీతమ్మ కన్ను 5 వేసుకెళ్ళారు.
హ్మ్.
దుత్తలూరు క్షుద్ర పూజలు కలకలం రేపై స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులే క్షుద్ర పూజలు చేసి ఉంటారని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
దుత్తలూరు మండలం సిద్ధార్థ స్కూల్ సమీపంలో డైమండ్ పేష్ ముగ్గు కలకలం సృష్టించింది. ముగ్గు లోపల మనిషి బొమ్మ, బొగ్గులు, పూజా సామాగ్రి ఉండడంతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. ఉదయం బయటకు వచ్చిన ప్రజలు ఒక్కసారిగా భయానికి లోనయ్యారు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు చేసినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
సిద్ధార్థ కళాశాల బస్సు అదుపు తప్పి చెట్టుని ఢీకొట్టిన ఘటన కాళహస్తిలో చోటు చేసుకుంది. డ్రైవర్కి బీపీ డౌన్ అవ్వడంతోనే ప్రమాదం జరిగినట్లు స్థానికులు అంటున్నారు.
తిరుపతి జిల్లా పల్లంపేట మండలం ఆంజనేయపురం జాతీయ రహదారిపై సిద్ధార్థ కళాశాల బస్సు అదుపు తప్పి చెట్టును ఢీకొంది. శుక్రవారం ఉదయం వెంకటగిరి నుండి విద్యార్థులతో పుత్తూరుకు బయలుదేరి ఆంజనేయపురం వద్దకు రాగానే బస్సు డ్రైవర్కు బీపీ డౌన్ అవడంతో ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు అంటున్నారు. విద్యార్థులను వేరే బస్సులో తరలించారు. వెంకటగిరి నియోజకవర్గం నుండి పుత్తూరుకి ప్రతిరోజు సుమారు 4 బస్సులు వెళ్తున్నట్టు సమాచారం. సిద్ధార్థ కాలేజీ 30వ వార్షికోత్సవ కార్యక్రమానికి విద్యార్థులు వెళ్తున్నట్లు సమాచారం.
గంజాయి అక్రమ రవాణాకు పాల్పడ్డా, సేవించిన క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని కందుకూరు సీఐ అన్వర్ బాషా హెచ్చరించారు. గంజాయి వద్దు బ్రో కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు.
ప్రకాశం జిల్లా కందుకూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో గంజాయి వద్దు బ్రో కార్యక్రమం నిర్వహించారు. కందుకూరు సి అన్వర్ బాషా గంజాయి తీసుకోవడం వల్ల కలిగే నష్టాలను ప్రజలకు తెలియజేశారు. గంజాయి వద్దు బ్రో అనే కార్యక్రమం ఏర్పాటు చేసి ఆర్టీసీ బస్టాండ్లోని ప్రయాణికులకు, స్థానిక ప్రజలకు అవగాహన కల్పించి ప్రతిజ్ఞ చేయించారు. గంజాయి తాగేవారిని గుర్తించిన, అమ్మేవారి సమాచారం ఉన్న పోలీసులకు తెలియజేయాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ పోలీస్ శివనాగరాజు, సిబ్బంది, ఆర్టీసీ డిఎం శ్రీనివాసులు పాల్గొన్నారు.
దయచేసి ఎవరైనా కూడా ఈ గంజాయి అలవాటు పడితే తను నాశనం కాకుండా, తను నాశనమే కాకుండా తన కుటుంబం కూడా నాశనమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి వారు ఎవరైతే ఉంటే మాత్రం వారికి మాత్రం వారిపైన చట్టపరమైనటువంటి కేసులు నమోదు చేస్తున్నాం. దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ వచ్చే ప్రసక్తే లేదు. కాబట్టి దయచేసి మేము అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం మీడియా సోదరుల ద్వారా, దయచేసి ఎవరైనా కూడా ఈ ప్రాంతంలో గంజాయికి సంబంధించిన సమాచారం, అది తాగేవాడి గురించి సంబంధించి కావచ్చు, లేకపోతే అమ్మేవాడికి సంబంధించి కావచ్చు, లేకపోతే పండించేవాడి సమాచారం, ఎవరైనా కూడా తీసుకొచ్చేవాడి సమాచారం కావచ్చు, ఏదైనా కూడా మా గిన్నె చేరవేసినట్లయితే మేము దానిపైన చట్టపరమైన చర్య తీసుకుంటాం. మీ వంతుగా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఎవరైతే మాకు సమాచారం చెప్తారో వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతాం. మాకు మంచి సమాచారం చెప్పిన వారికి కూడా తగిన ప్రోత్సాహకాలు ఆర్థికంగా కూడా మేము అందించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆర్థికంగా కూడా అందిస్తాం వాళ్ళ గిఫ్ట్ రూపంలో. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా పోలీస్ యంత్రాంగానికి సహకరించాలని కందుకూరు సర్కిల్ తరపున మీడియా సోదరుల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విధుల్లో బాగా పనిచేస్తే బహుమతులు ఇస్తానని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని పారిశుద్ధ్య కార్మికుల్ని మేయర్ రూప్ కుమార్ యాదవ్ హెచ్చరించారు. పాత మున్సిపల్ కార్యాలయంలో ఆయన సడన్ విజిట్ చేసి మస్టర్లను తనిఖీ చేశారు.
మంత్రి పొంగూరు నారాయణ సూచనల మేరకు నెల్లూరు నగర మేయర్ రూప్ కుమార్ యాదవ్ తెల్లవారుజామున 5 గంటలకే సడన్ విజిట్ చేశారు. నగరంలోని 42, 48, 49, 50 డివిజన్లకు సంబంధించి ఓల్డ్ మున్సిపల్ కార్యాలయంలో మస్టర్లను ఆయన తనిఖీ చేశారు. విధి నిర్వహణలో ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా వ్యవహరించాలని మేయర్ సూచించారు. కార్మికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కార్మికులు ఎవరైతే విధి నిర్వహణలో సమర్థవంతంగా పనిచేస్తారో జెంట్స్, ఉమెన్స్ విభాగాలకు సంబంధించి ఇద్దరిని ఎంపిక చేసి బహుమతులు అందజేస్తామని తెలిపారు. ఆయన వెంట మున్సిపల్ అధికారులు, సిబ్బంది ఉన్నారు.
2 నెలలు ఫిబ్రవరి, మార్చి ఇది ఎండ ఎక్కువైన తర్వాత ఆటోమేటిక్ విపరీతంగా ఉన్నాయని జనాలు ఎక్కడికి పోయినా 3 వర్షం టీ తాగేదానికి పోతే ఆడాది ఒకరిని కంప్లీట్ ఇడిగా కేటాయి. మీరు పని చేసేదానికమ్మా మీరు ఇష్టపడి పని చేయండి. మీరు చేసే పని అందరూ చేసే పని కాదు. మీరు ఇష్టంతో పని చేయండి. మీకు నిజంగా ఏదైనా ఇష్యూ ఉంటే మీకు రావాల్సిన డబ్బులనే కాదు, మీకు కావాల్సిన కనీసం ఏదున్నా మా దృష్టికి కానీ వాళ్ళ ఇష్యూస్ ఏదైనా ఉంటే మీరు మనం వాళ్ళ మీద పెత్తనం అనేది భావన కాకుండా కలిసి పనిచేయాలి. రెగ్యులర్గా రిపీటెడ్గా రాకుండా కష్టం చేసేవాడిని ఒకే రకంగా, కష్టం చేయని ఒకే రకంగా చూడాలి. కష్టం చేసేవాడికి ఆ గుర్తింపు ఇవ్వాల్సింది. ఎవడైతే కష్టపడతాడో, ఎవడైతే పని చేస్తున్నాడో ఆ గుర్తింపు ఇవ్వాల్సింది. ఎవరైనా కానమ్మా, ఒకవేళ నిజంగా మీకు ఏదన్నా ఆఫీసర్స్తో కానీ ఇక్కడ ఏదన్నా మీకు సమస్య అంటే జెన్యున్ ఏదంటే సార్ నన్ను పని చేయమన్నాడు, పని చేయమని మీ మీద పని ఇప్పుడు ఏదైనా ఇష్యూ ఉంటే కమిషనర్ గారు మేము ఎవరిని అడుగుతాం, వాళ్ళని అడుగుతాం. అటువంటి కాకుండా మీకు రావాల్సినవో లేకపోతే మీకు ఏదైనా ఇబ్బందులు వస్తేనో లోకల్గా ఆన్ ఫీల్డ్లో పనిచేసేటప్పుడు మీకు ఏమైనా ఇబ్బందులు వస్తేనో వాళ్ళకి చెప్పండి. వాళ్ళ ద్వారా పని కాకపోతే పై ఆఫీసర్స్ చెప్పండి, నాకైనా చెప్పండి.
ఇందుకూరుపేట మండలం కొమరిక గిరిజన కాలనీలో పారిశుద్ధ్యం పెద్ద సమస్యగా మారింది. పాలకులు, అధికారులు పట్టించుకోకపోవడంతో రోడ్లపైకి చేరిన మురుగునీటిని స్థానికులు శుభ్రం చేసుకుంటున్నారు. ఓట్ల కోసం వస్తారు కానీ తమ సమస్యలను ఏమాత్రం పట్టించుకోరని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఓట్లు వేయించుకున్న నాయకులు, పన్నులు వసూలు చేసే అధికారులు మా కష్టాలను ఎందుకు పట్టించుకోవడం లేదని కొమ్మరిక గిరిజన కాలనీ మహిళలు ప్రశ్నిస్తున్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొమ్మరిక గిరిజన కాలనీలో పారిశుద్ధ్యం పడకేసింది. కాలనీలో డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో అస్తవ్యస్తంగా మురుగునీరు రోడ్లపైకి చేరుతుంది.
ఇళ్ల నుంచి బయటకు వచ్చే డ్రైనేజీ నీరు వెళ్లే దారి లేక నేరుగా రహదారిపైనే ప్రవహిస్తుంది. దీనివల్ల అటుగా వెళ్లే పాదచారులు, వాహనదారులు దుర్గంధం భరించలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో విసిగిపోయిన స్థానిక మహిళలే స్వయంగా రంగంలోకి దిగారు. ముక్కులు అదిరిపోయే దుర్వాసన వస్తున్నా రోగాల భయంతో మహిళలు చేతుల్లో చీపుర్లు పట్టి రోడ్డుపై ప్రవహిస్తున్న మురుగునీటిని శుభ్రం చేస్తున్నారు. రోడ్డుపై నిలిచిన నీటి వల్ల దోమలు పెరిగిపోయి కాలనీలో చిన్నపిల్లలు, వృద్ధులు అంటువ్యాధుల బారిన పడుతున్నారు. అసలు డ్రైనేజీ నిర్మాణం చేపట్టకపోవడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని స్థానికులు మండిపడుతున్నారు. ఇప్పటికైనా పంచాయతీ అధికారులు, ఉన్నత అధికారులు స్పందించి శాశ్వత ప్రాతిపదికన డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలని కాలనీ వాసులు కోరుతున్నారు.
మేము 50 ఇల్లులు ఎస్టీ కాలనీ ఉంది మాది. ఈ 3 సంవత్సరాల నుంచి మా ఊర్లో ప్రెసిడెంట్ గెలిచి ఒక్క పని చేయించుకోలేకపోయాము. మేము కష్టపడి గెలిపించి కూడా అందరూ నేను అటు చెప్తే అటు వింటారు. మా పాలన 50 ఇల్లు ఉండా మాయి. అసలు కనీసం ఒక దామల మందు లేదు, ఒక టీవీ లేవు, ఒక ఈది లైట్లు లేవు, ఒక సైడ్ కాలువ లేవు. ఎవరినైనా అడగాలి, ఒక్కరినైనా అడగాలి. మేము ఎవరిని అడిగినా ఒక్కరు కూడా సమాధానం లేదు మాకు. నేను
మేము ఓట్లు వేస్తున్నామని ఆమె.
చెప్తే అటు నా మాట వింటారు కాబట్టి మా 50 ఇల్లులు ఉన్నాయి మాయి, మా పాలెం 50 ఇల్లులు ఉన్నాయి. నేను అటు చెప్తే అటు విన్నప్పుడు నేను ఒక ఏదో పని చేద్దా, మళ్ళీ రేపు పంచాయతీ ఎలక్షన్ వస్తుంది, నేనేం మొహం పెట్టుకుని వాళ్ళని అడగాలి చెప్పండి. మమ్మల్ని అసలు పట్టించుకునేది ఎవరు? నేను లాస్ట్కి మేము కడుక్కున్న నీళ్ళు మేము ఎత్తుకోవాల్సిన అవకాశం వచ్చింది మాకు. ఏం పని చేశారు మాకు? 2 సంవత్సరాలు అవుతుంది గెలిచి. ఏం పని చేస్తున్నారు? ఏ నాయకులు చేస్తున్నారు చెప్పు? ఏదో వాళ్ళకి కావాల్సిన వాళ్ళు చేసుకోవటం, గమ్ముగా అయిపోవటం. ఒకరికి చెప్తే మాకు చెప్తే మాకు కాదు, మాకు చెప్తే మాకు కాదు, ఇంకెవరికి చెప్పాలి మేము? కష్టపడి 2300 ఓట్లు మాయి. ప్రతి ఒక్క ఇంటికి కుంకుమ పెట్టి తిరిగి బొట్టు పెట్టి చేసిందాన్ని నేను. లాస్ట్కి ఒక పని చేయలేకపోతున్నారు మాకు. నేను ఎవరికి చెప్పాలా? ప్రతి ఒక్క ఇంటికి అమ్మ టీడీపీకి ఇండమ్మా, టీడీపీకి ఇండమ్మా, సైకిల్కి ఇండమ్మా, ప్రతి ఒక్క ఆడ మనిషికి బొట్టు పెట్టి ప్రతి ఒక్క ఇంటికి పోయి కష్టపడి తిరిగి చేసి కూడా లాస్ట్కి నా పని నేను చేసుకోలేకపోతున్నా. ఇవాళ ఏం పని చేశారు చెప్పు? 2 సంవత్సరాలు మాకు గెలిచి ఏం పని చేశారు? ఎవరినని అడగాలి మేము, ఎక్కడని అడగాల? 2 తిరిగి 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 ఆ ఓట్లు వేపించి గెలిపించి చేసిన దానికి మాకేముంది చెప్పు? లాస్ట్కి ఒక్క పని చేయించుకోలేకున్నాం. మా ఊరు ప్రెసిడెంట్ని అడిగితే 2 ఎకరాలు కయ్యామి కట్టిస్తాంలే మీకు సైట్ కాలువని అడిగాడు. ఏం ఒక్క సైట్ కాలువే కదా జీవితంలో అడిగింది, మేము ఇంకేం అడగలేదు కదా. ఒక్క సైట్ కాలువ అడిగే జీవితంలో ఇంకేం అడగలే మేము. అటు చూడండి, ఆడ చెత్త, ఆడ రాత్రులు ఈగులు, లైట్లు లేక ఎందుకు మేము ఇట్ట అనభగిస్తున్నాం? లాస్ట్కి గెలిపించి కష్టపడి కూడా మేడం ఏం చేస్తుంది? చేయమని చెప్తుంది మేడం. మేడం ఏం చేస్తుంది? చేపించేవాళ్ళు అరువుగా ఉంటుందా? పని చేపించేవాళ్ళు అరువుగా ఉండాలా? మేడం ఏం చేస్తుంది? ఆ బంగారు తల్లి అవి చేయమని చెప్తుంది. మొన్న మేము పోయి అడిగినా కానీ చేయమన్నది, చేసేవాళ్ళు కాదు మాక. ఎవరిని అడగాల?
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఘనంగా మహాత్మాగాంధీ వర్ధంతి, వాడవాడలా నివాళులు, గాంధీజీ అడుగుజాడల్లో నడవాలని పిలుపు.
యూనివర్సిటీ ప్రతినిధులు, అధికారులతో మంత్రి నారాయణ సమీక్ష. స్కూల్స్, హాస్పిటల్స్ నిర్మాణాలు వేగవంతం చేయాలని ఆదేశం. దగదర్తి తహసీల్దార్ పాలకృష్ణపై ఏసీబీ దాడులు. పలు ప్రాంతాల్లో ఏకకాలంలో సోదాలు. దుత్తలూరులో క్షుద్ర పూజలు కలకలం. భయాందోళనకు గురైన ప్రజలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.